మన పలమునూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను దాదాపు ఇరవై వేల రెండు వందల మెజారిటీలో గెలిపించినటువంటి ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది దానివల్ల ఎక్కువ సమయం మనం ర్యాలీలు అన్నీ కూడా చేయలేకపోయినాం ఇప్పటికే కూడా చాలా లేట్ అయింది కాబట్టి మీరు ఇంత రాత్రి కూడా నా కోసం కాసుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇంత మెజారిటీ సాధించేదానికి మీరందరూ సహకరించి కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పలువునేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశైలు కూడా మనస్ఫూర్తిగా నా చేతుల నమస్కారాలు మరొకసారి తెలియజేసుకుంటూ మళ్ళీ కలుసుకున్నాం ఈ రోజు మనం సమావేశాలు కూడా పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి మనం కూడా సమయం పాటిద్దాం ఖచ్చితంగా కూడా మళ్ళా రేపు కానీ ఎల్లుండి కానీ మనం అందరం కూడా మళ్ళా కూడా కలుసుకుందాం మీరందరూ కూడా ఏమి సమయంతో ఇంటికి పోయి బ్రహ్మాండంగా కూడా మంచి మెజారిటీ వచ్చింది కాబట్టి సంతోషంగా మనకి ఐదు సంవత్సరాలు మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి కూడా ఎప్పుడు అవసరం కాబట్టి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను మరి మీ అందరికీ కూడా మరొకసారి కూడా తెలియజేసుకుంటున్నా ఇంకా చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా చెప్పే ప్రయత్నం మేము ఖచ్చితంగా కూడా మళ్ళీ చేస్తాం ఈ రోజు మరొక్కసారి మీ అందరికీ ఇంత రాత్రి కూడా వేచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం